నమస్తే. ఈరోజు పులిహోర చేసుకుందాము. కుక్కర్లో ముప్పావు డబ్బా బియ్యం ఉడికించుకోవాలి. నిమ్మకాయంతున్న చింతపండు నుంచి తీసిన గుజ్జు ఇవన్నీ పోపులో వేసుకుందాం. మూకుడు వేడి చేసి నూనె వేయాలి. ముందుగా చీలిన పచ్చిమిరపకాయ వేయాలి. కొద్దిగా వేగుతుంది అది. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేగింది కాబట్టి ఇప్పుడు చింతపండు వేయాలి. బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు దీంట్లో బెల్లం వేయాలి. చక్కగా ఉడికే ఇలా పులిహోర పచ్చడి రెడీ అయిపోయింది. అన్నం జాగ్రత్తగా విడదీసి పులిహోర పచ్చడిలో వేసుకోవాలి. దీన్ని చక్కగా కలపాలి. వడ్డన పాత్రలో తీసుకుని దైవ నివేదన చేసి వడ్డించాలి. ధన్యవాదాలు.